Praise the lord. ప్రియ దేవుని బిడలారా, మరి ఈరోజు మన కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాగ్దానము, చెవిగలవాడు ఆత్మ సంఘముతో చెప్పుచున్న మాట వినుగాక. జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనింతును. ప్రకటన గ్రంథము 2:7 అధ్యాయంలో. మరి మనము దేవునితో, మనము ఆయనతో ఉండి ఆయన అడుగుజాడల్లో విధేయత కలిగి మనం నడుచుకున్నట్లయితే మరి పరలోకములో జీవవృక్ష ఫలములను భుజింతువు అని ప్రభువారు చెప్తున్నారు. మరి ఈరోజు మనం లోకానుసారముగా ఉన్నామా? దేవుని చిత్తంలో నడుస్తున్నామా? లోకానుసారమైన మార్గంలో నడుస్తున్నామా? మనం దేవుని మార్గంలో నడుస్తున్నాం. మనం దేవుని మార్గంలో నడిచినట్లయితే మనం జీవవృక్ష ఫలములను భుజించే వరంగా ఉంటాము. మరి అట్టి ధన్యత నీకు కావాలి అనుకుంటున్నావా? ఈరోజు నీ జీవితాన్ని మార్చుకో. నీవు ప్రభు బాటలో నడువు. నీ లోకానుసారమైన బాటను వదిలేసి దేవుని బాటలో నీవు నడవగలిగితే పరలోక వృక్ష ఫలములను నీవు భుజించే వారిగా ఉంటావు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.